హలో బీసీ చలో ఢిల్లీ అంటూ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేందుకు ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునందుకొని బయలుదేరారు. ఈ నెల ఆరవ తేదీ బుధవారం ఢిల్లీ జంతర్మంతర్ వద్ద తలపెట్టిన ధర్నా కార్యక్రమానికి పెద్దపల్లి నుంచి పలువురు కాంగ్రెస్ ఓబీసీ నాయకులు తరలి వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలులో సోమవారం కాంగ్రెస్ ఓబీసీ నాయకులు వెళ్లారు. తెలంగాణలో బీసీల పట్ల కాంగ్రెస్ తీసుకుంటున్న నిర్ణయాలతో రేవంత్ రెడ్డి పాలనపై బీసీ వర్గాల్లో సానుకూలత పెరుగుతోంది. చలో ఢిల్లీకి వెళ్లి బీసీల బలం, ఐక్యత చూపుతామని కాంగ్రెస్ నేతలు తెలిపారు. జిల్లా కాంగ్రెస్ ముఖ్య ఓబీసీ నాయకులు తాడూరి శ్రీమన్నారాయణతో పాటు పెద్దపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఐలయ్య యాదవ్, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ కోఆర్డినేటర్ కొండి సతీష్, ప్రవీణ్, కొల్లూరి మాజీ సర్పంచ్ ఢిల్లీ శంకర్, సదానందం, దేవస్థానం trust board member Komaraiah, market director Chandu, Sammaiah సహా ఇంకా పలువురు ఢిల్లీకి వెళ్లిన వారిలో ఉన్నారు.
సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.